మీరు పంపించిన స్పెషల్ ఫోర్సెస్ అతన్ని ఏమీ చేయలేవు. అతని దగ్గర ఓ పెద్ద సైన్యమే ఉంది మేడం.
నా పేరు తులసి. ఈ మారుతున్న ఇన్స్టాగ్రామ్ రీల్స్ పెడతా ఉంటాను. నా ఫ్రెండ్స్ అందరూ రోడ్ల మీద సెలబ్రేషన్ చేస్తున్నారు. పోలీసులు వచ్చి పట్టుకున్నారు. ఈ మాట చేయకూడదు, ఇదే అదే చెప్తున్నారు. అందుకనేసి మీరు కూడా రోడ్ల మీద ఏదైనా చేసుకోవద్దండి. ఇళ్ళల్లో చేసుకుంటే మీకు మంచిగా ఉంటుంది, పబ్లిక్ సిటీ కూడా మంచిగా ఉంటుంది. కేక్స్, టపాసులు అవన్నీ రోడ్ల మీద అంతా చేయకూడదు. నేను తెలియకుండా చేయను, మీరు కూడా తెలుసుకోండి. రోడ్ల మీద కేకులు కోసుకున్నా ఇళ్ళల్లో కేకులు ఇళ్ళల్లో చేసుకోండి సెలబ్రేషన్స్ అంతా, లేకపోతే పోలీసు వాళ్ళు వచ్చి కేసులు పెడతారు.
Tirupati జిల్లా Tirupati రూరల్ మండలంలో నివాసం ఉండే తులసి అనే వ్యక్తి తులసి ఇన్స్టాగ్రామ్ లో అతను బహిరంగ ప్రదేశంలో రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ కేక్ కటింగ్ చేయడం జరిగింది. సపరేట్ టీమ్స్ ఆ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా పైన అబ్జర్వేషన్ పెట్టేసి అక్కడ పరిశీలించి చూస్తే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లో పలానా వ్యక్తి చేసినట్టు మాకు తెలిసింది. మేము అతన్ని ఈరోజు పోలీసుని పిలిచి అతనికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఆ కేసు నమోదు గురించి కూడా అతన్ని అడగగా అది తెలియక తప్పు జరిగింది. కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా కూడా ఎవరైనా కానీ ఫంక్షన్లని ఇలా రోడ్ల మీద కేక్ కటింగ్ చేయడం కానీ టపాలు కాల్చడం కానీ చేస్తే మటుకు దీనిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎవరు కూడా చట్టాన్ని ఉల్లంఘించి ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా కేక్ కటింగ్స్ కానీ అలాగే బర్త్డే ఫంక్షన్స్ కానీ ఇలాంటివి రోడ్ల మీద చేయొద్దని చెప్పి మేము మరి మరి కోరుకుంటున్నాము. ఒకవేళ మీరు చేయాలనుకుంటే మీరు ఒక సపరేట్గా ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్ పెట్టుకోవడం కానీ ఒక ఇంట్లో మీ పర్సనల్ ప్లేస్లో పెట్టుకోవడం కానీ చేయడం కానీ చేసుకోవాలి.